ఈరోజు ఈ రాష్ట్రానికి నరకాసుర వధ జరిగి సంవత్సరం అవుతా ఉంది. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల భ్రష్టు పట్టించిన ఒక దుర్మార్గుడు పాలన నశించి ఈ రోజుకి సంవత్సరం అయ్యి ప్రజలకి సుపరిపాలన అందించే విధంగా కూటమి ప్రభుత్వం 164 సీట్లు ఈ ప్రజలు ఇచ్చి ప్రభుత్వానికి గద్దెనెక్కించారు. ఆ సందర్భంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ జనసేన కూటమి సభ్యులతో, కూటమి కుటుంబ సభ్యులతోటి ఈ రోజున మేము ఒక సంవత్సరం వేడుకలు ఘనంగా ఇక్కడ అద్దంకి బస్టాండ్ ఎన్టీఆర్ సర్కిల్లో చేసుకుంటా ఉన్నాం. వీళ్ళు ఈ రోజున వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని జనాలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టారు. సిగ్గు లేకుండా వెన్నుపోటు వెన్నుపోటు అని మీరు చేసిన, ప్రజలు చేసిన వెన్నుపోటుకే జనాలు మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశారు. ఎక్కడైనా బుద్ధి చేసుకొని మీరు ప్రజలకి ప్రతిపక్ష పాత్ర వహించి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటా ఉన్నాం. అంతేగాని పిచ్చి పిచ్చి ప్రలాపనలు పడితే చూస్తా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఊరుకోరు. మళ్ళీ మొన్న మీకు వచ్చింది 11, ఇట్లానే మీరు ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలతోటి నిన్న చూస్తూ ఉన్నాం తెనాలిలో ఉదాహరణకి ఆ సైకో రెడ్డి వచ్చి గంజాయి బ్యాచ్కి రౌడీ షీట్లకు మద్దతుగా తిరిగాడు. దాన్ని ప్రజలు ఏ విధంగా వెళ్తుంది, వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడిన తర్వాత ప్రజలు ఏ విధమైన భావన వస్తుంది మీకు? అది కూడా కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీ పాలకులు, మీరు ఎవరైతే మీ పార్టీ వాళ్ళు ఉన్నారో అదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మంచి ప్రతిపక్ష పాత్రగా మీరు పనిచేయండి, ప్రజలు మీకు అవకాశం ఉంటే ఇస్తారు. మీ నచ్చితే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తూ ఉంది. ఏదైతే ఫస్ట్ 1 ఇయర్లో ఆ సూపర్ 6లో భాగంగా గ్యాస్ కానీ, తర్వాత పెన్షన్స్ 4000 చేయటం కానీ, అలాగే డిఎస్సికి ఆల్రెడీ డిఎస్సి కూడా ప్రాసెస్లో ఉంది. రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు, ఇలాగా ఏదైతే 6 పథకాలని ఒక సంవత్సరం అయిపోతుంది, ఒక నెల 2 నెలల్లో పూర్తి చేస్తుందని చెప్పని ప్రజల పట్ల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఉన్న విశ్వాసంతో 164 సీట్లు ఇచ్చారు. మళ్ళీ తిరిగి 175 ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్ని రంగాల్లో విఫలమైనటువంటి ఒక సైతాన్ ప్రభుత్వం సరిగ్గా సంవత్సరం క్రితం ఈరోజు ఘోరంగా ఓటమి పాల్గొనడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కానీ బీజేపీ కానీ జనసేన పోటీ చేసినటువంటి కూటమి 164 సీట్లు దేశంలోనే చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా ఘన విజయం సాధించడం జరిగింది. అది జగన్కు ఇది ప్రజలు ఇచ్చిన ఒక తీర్పుగా భావించి ఆ రోజు పెద్ద ఎత్తున ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన మద్దతు తెలిపింది. ఈరోజు గౌరవనీయులు ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలనుసారం సంవత్సరమైన ఆయన పూర్తయిన సందర్భంలో ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గర తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు విజయోత్సవ సభ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈరోజు ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ 6లో భాగంగా ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తూ అన్ని విధాలుగా ఏదైతే పేద ప్రజల కోసం కానివ్వండి, ప్రజల కోసం కట్టుబడే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షక పరిపాలన అంతమైందని ప్రజలు ఆనందంగా ఉన్నారని తెలియజేస్తూ రాబోయే భవిష్యత్తు దాదాపు 20 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కూటమిదని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా సుపరిపాలన ఒక సంవత్సరం పాటు కొనసాగించి పూర్తి చేసిన సందర్భంగా ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి వెన్నుపోటు దినంగా ప్రకటించుకున్నాడు. అసలు వెన్నుపోటు దినం అంటే దానికి అర్థం తెలిపింది నువ్వే అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నీ కుటుంబం వాళ్ళనే నువ్వు అవసరాలకు ఉపయోగించుకొని, నీ తల్లి చెల్లిని ఉపయోగించుకొని గెలిచిన తర్వాత వాళ్ళకు వెన్నుపోటు పొడిచి నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు. ప్రజలే నీకు తీర్పునిచ్చారు, వెన్నుపోటు పొడిచారంటున్నావు. ప్రజలు ఆ రోజున ఎన్డీఏకి ఓటు వేసి ఎన్డీఏ కూటమి కావాలనుకున్నారు. ఇంకా నీకు బుద్ధి రాలేదు, నీకు ఇంకా సిగ్గు రాలేదు, ఈ విధంగా పెట్టుకుంటున్నావు. ఎందుకంటే వచ్చిన సంవత్సర కాలంలోనే 70% ఇచ్చిన హామీలను నెరవేర్చింది ఈ ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు. ఇక ముందు కూడా 20 సంవత్సరాల వరకు కూడా ఈ సుపరిపాలనే సాగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ Ongole లో కూడా ప్రజలందరికీ కూడా దామచర్ల జనార్దన్ రావు గారు అందుబాటులో ఉంటూ ఈ రోజున అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. వారు కూడా ప్రజలు ఎన్నుకున్నందుకు నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి మా నాయకుడికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు అద్దంకి బస్టాండ్లో మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ విజయోత్సవ సంబరాలు చేసుకోవడం జరిగింది. వాళ్ళ ప్రజలు ఏదైతే ప్రభుత్వం కావాలని కోరుకున్నారో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవజ్ఞమైన వ్యక్తి. ఆయన ఇవాళ ఈ ప్రజల పక్షాన్ని నిలబడి ఎంతో విధంగా ఈ ఉమ్మడి కుటుంబంలో బీజేపీ, TDP, Janasena కలిసి ప్రజల అభిష్టం మేరకు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఎంతో మంచి పనులు చేస్తూ ఇవాళ నిరుపేదలకు అందుబాటులో ఉంటూ పత్తి సిటీని డెవలప్ చేస్తూ పత్తి కార్మికుడికి అందరికీ అండగా ఉంటూ ఎంతో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అట్లాగే గత ఎవరైతే ఉన్నారో సైకో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. అతనికి ఒకటే చెబుతా ఉన్నాం, ఎందుకనంటే మీ నాన్నగారు చనిపోయి ఉంటే సంతకాలు పెట్టించి నువ్వు కాదా ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుందని, అది వెన్నుపోటు కాదా? తండ్రి ఓ పక్క చనిపోయి ఉంటే ఎంత నీచమైన మనస్తత్వంతో నువ్వు ఉన్నావనేది నిలువెత్తు ఇది. అట్లాగే తల్లిని చెల్లిని వాడుకుని నువ్వు నీ అవసరం తీరిన తర్వాత వాళ్ళు వదిలేసేటువంటి ఘాతకుడు నువ్వు మాట్లాడతావా అని అడుగుతాను. అట్లాగే ఈ రాష్ట్రంలో ఇంకా కూడా ఎవరైతే గంజాయి మూకలు తిరుగుతూ ఉన్నారో వాళ్ళందరినీ ఇది చేస్తూ ఉంటే వాళ్ళకు అనుకూలంగా నిన్న నువ్వు తెనాలు వచ్చి ఇది చేస్తూ ఉంటే ఎటు పంపిస్తున్నావు అని రాష్ట్రాన్ని నిన్ను ప్రశ్నిస్తా ఉన్నావు. ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని అసెంబ్లీలో ప్రజల పక్షాన పోరాడి నీకు ప్రతిపక్షం హోదా లేకపోయిన ఇంతవరకు నువ్వు అసెంబ్లీలకు కూడా వెళ్ళలేకపోతా ఉన్నావు. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకుని ఈ ఉమ్మడి ప్రభుత్వం ఎంతో మంచి పనులు చేస్తూ ఉంది. అట్లాగే ఈ సంవత్సరం పాలన వచ్చిన సందర్భంగా మేమందరం కూడా ఎంతో సంబరాల్లో అందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అట్లాగే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు Ongole అభివృద్ధి ప్రదాత. ఆయన గెలిచిన ఈ సంవత్సరం కాలంలోనే ఒక్కసారి Ongole చూడండి ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. గత 30 ఏళ్ళలో ఎప్పుడు లేని విధంగా గతంలో 2014 నుంచి 19 వరకు చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళ తాతగారి నుంచి కూడా ఇప్పుడు కూడా మొదలుపెట్టారు. ఆయన్ని బ్రహ్మాండమైన మెజారిటీతో ఎన్నడూ లేని విధంగా ఈ Ongole ప్రజలు గెలిపించారు. ఎప్పుడు ఆయనకి పట్టం కడతారు. అట్లాగే మేమందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాం. అందరికీ నమస్కారం.
అసలు ycp పార్టీ అనేది ప్రైవేట్ కంపెనీనా లేదంటే ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీగా ఎలక్షన్ కమిషన్ దగ్గర గుర్తింపు పొందిన పార్టీనా అర్థం కావడంలే. ఇప్పుడు ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని రాష్ట్ర ప్రజలందరూ తెలుగుదేశము, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి Jana Sena, BJP పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకుంటే ఇది ఏదో మేము ఎన్నుపోటు దినము ఈరోజు నేను నడుపుతానంటే, నువ్వు ఇంతకుముందు మీ నాయన చంపింది రిలయన్స్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని చెప్పిన వాళ్ళకి ఎంపీ పదవి ఇచ్చినావు. గాలి జనార్దన్ రెడ్డి తోటి కుంభకోణం చేసి ఆ గాలి జనార్దన్ రెడ్డి తోటి ఆ ఇసుక ఇనుము కుంభకోణం అంతా చేసి దాంతో డబ్బులు సంపాదించుకుంటే అతను ఎవరో నాకు తెలియదన్నావు. ఇప్పుడు ఆ రాజకృష్ణ అనే వ్యక్తి లిక్కోరు కుంభకోణంలో ఇరుక్కొని అతను పోయి కూర్చుంటే అతనికి నాకేం సంబంధం అంటావు. నీ పక్కన పనిచేసిపోయిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు కూడా నీ దగ్గర ఓఎస్డీలకు పనిచేసిన వాళ్ళు, వాళ్ళు కుంభకోణంలో ఇరుక్కున్న వాళ్ళు ఉంటే వాళ్ళకేం సంబంధం లేదు. ఒరే నాయన, ఎన్నుపోటు అంటే అదిరా నాయన, మనిషిని వాడుకొని అవసరమైపోయిన తర్వాత మనం ఇబ్బందులు అన్నప్పుడు వదిలేయడం ఎన్నుపోటు. జనాలు నీ ఈ పాలనకు విసిగెత్తి విసిగిపోయి వద్దురా నాయన అని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పార్టీ అభ్యర్థులందరికీ ఓట్లేసి గెలిపిస్తే ఇది ఎన్నుపోటు, ఎన్ని దినం ఎన్నుపోటు దినం అని మాట్లాడుతున్నావు. దయచేసి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కూడా నువ్వు రాజకీయ పార్టీగా కొనసాగాలనుకుంటే ప్రజలకు ఇబ్బంది లేదని ఉంటే ప్రభుత్వ దృష్టికి ఒక ప్రతిపక్ష నాయకుడికి కాకపోయినా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడిగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే భవిష్యత్తులోనే 11 21 అవుతాయి, లేకుంటే 11 1 అవుతాయి. దయచేసి జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీని రాజకీయ పార్టీగా నడుపు, అంతేగాని ప్రైవేట్ కంపెనీగా దందాలు చేసేవాళ్ళను, రేపులు చేసేవాళ్ళను, గంజాయి ముఠాలను వాళ్ళ కాడిపోయి పరామర్శించడం కాదురా నాయన, వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డ బాధితులను పరామర్శించు, జనాల్లోకి వెళ్తావు. అంతేగాని ఎంతసేపు చంద్రబాబు నాయుడిని తిడదామా, కాలుతుందంటారు, చొక్కా పట్టుకుంటారు, పవన్ కళ్యాణ్ మెడకాయ పెట్టుకుని నెడతా, ఈ పద్ధతి మాట తీరు మార్చుకుంటే భవిష్యత్తులోనైనా ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడిగా గుర్తింపు ఉండదు. లేకుంటే ఈ 19, 24 మధ్యన నీ రాజకీయ పతనం అయిపోయినట్టు ఇంకా ఇంత శాశ్వతంగా కొనసాగిపోతావు. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా ycp నాయకులు, చోటా మోటా నాయకులైనా కానీ అభివృద్ధిని ప్రశంసించండి, విమర్శను తప్పును విమర్శగా చెప్పండి. అంతేగాని ఏది పడితే అది మాట్లాడడం మానుకుంటే మీకు మంచిది, మాకు మంచిది.
ఈ రోజుకి ఒక రాష్ట్రానికి పట్టిన శని పీడ విరగడై 12 నెలలైంది. కూటమి ప్రభుత్వం వచ్చి ప్రజల ఆనంద జీవనంలో జీవిస్తున్నారు. అయితే ఈరోజు ఆయన ఏదో పెట్టాడు, ప్రతిపక్ష నేత అయినా ఏమైనా జ్ఞానం ఉందని మేము అడుగుతున్నాం. వచ్చే సంవత్సరం అయింది, మద్యం స్కామ్ వాళ్ళని, గంజాయి స్కామ్ వాళ్ళని, అక్రమార్జన వాళ్ళని రక్షించుకోవడానికి ఇది వివక్ష దినంగా ప్రకటిస్తున్నానని చెప్పేసి వచ్చి తెనాలిలో మీటింగ్ పెడితే సిగ్గు లేదా అని నేను అడుగుతా ఉన్నాను. దళితులు నీ ముందుకు వచ్చి గో బ్యాక్ జగన్, నువ్వు వస్తే బాగుండదని చెప్పి హెచ్చరించినా నీకు సిగ్గు రావట్లేదు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, నువ్వు అవి పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ఏం చేశావని ప్రశ్నిస్తూ ఉన్నాం. అక్రమ కేసులు నిన్న కూడా అంటుంది, రోజా అంటుంది, ఈరోజు చెవుల పూలు పెట్టుకుందామి, నీకు సిగ్గు లేదా రోజా అంటున్నాను. రిషికొండలో ఎంత తిన్నావు, టూరిజంలో ఎంత తిన్నావు, తిరుపతిలో ఎంత తిన్నావు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు మళ్ళీ పూలు పెట్టుకొని వచ్చావా, నీ రాక్షస నీ లీలలన్నీ మా దగ్గర చూపించేదని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఎన్నన్నా కూడా మేము ఓర్పుతోనే ఉంటాం. ప్రజలకి సుపరిపాలన అందించి సురక్షితంగా ప్రజలను కాపాడుకునే బాధ్యత కూటమి ప్రభుత్వం మీద హెచ్చరిస్తూ మీకు మళ్ళీ కూడా 2029లో ఆ ప్రజలే వెనక పంపించే రోజులు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు గత సంవత్సరం 2024 జనవరి 4వ తారీఖు దుష్ట పరిపాలన పోయి మంచి పరిపాలన వచ్చిన రోజు. ఈ జనవరి 4వ తారీఖు ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్న రోజు. దరిద్రుల్ని ఇంటికి పంపించి మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు. ఎన్డీఏ కూటమి వచ్చి ఈ రోజుకు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో ఎన్నో అభివృద్ధులు చేస్తూ బయట ముందుకు సాగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అభివృద్ధిని చూడలేక ఓర్వలేక ఏదో ఒక విధంగా ఈరోజు ఈ సంవత్సరం అయిన కాలంలో మేము సంబరాలు చేసుకుంటుంటే వెన్నుపోటు అనే పేరుతో ఈరోజు రాష్ట్రం మొత్తం చేయడం జరిగాడు. వెన్నుపోటు గురించి నువ్వు చెప్తున్నావంటే వేదాలు వల్లిచ్చినట్టుంది. అంతేకాకుండా వెన్నుపోటు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ప్రతి ఒక్కదానిలో స్కాములు చేసింది నువ్వు. అంతేకాకుండా నిన్న తెనాలి వచ్చావు, దళితుల్ని పలకరించడానికి వచ్చావు. అంటే గంజాయి వాళ్ళని నువ్వు ప్రోత్సహిస్తున్నావా? గంజాయిని ఇంకా తీసుకురావాలని చూస్తున్నావా? ఈ సంవత్సరం పాటులో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గంజాయిని తరిమి కొట్టే విధంగా తీసుకొస్తుంటే నువ్వు మళ్ళీ గంజాయిని తీసుకురావాలనే ఉద్దేశంతో నిన్న తెనాలి వచ్చి ఇంకా సిగ్గు లేకుండా అందరూ దళితులందరూ నిన్ను వెనక్కి వెళ్ళిపోమన్నారు. నువ్వు దళితులకి నేను నా అన్న నేను చెప్పుకుంటున్నావు, ఆ దళితులే నిన్ను వెనక్కి వెళ్ళిపోమన్నారు. ఇంకా నీకు సిగ్గు రాకుండా ఇప్పటికి 11 సీట్లు ఇచ్చారు. 2029లో నువ్వు కూడా గెలవు అని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా Ongole లో కూడా దామచర్ల జనార్దన్ గారు ఈ సంవత్సరం పాటు అభివృద్ధి పదంలో పరుగులు పెడుతున్నారు. రోడ్లు అయితేనే ఉంది, డ్రైనేజీలు అయితేనే ఉంది, పార్కులు అయితేనే ఉంది, ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధిలో ముందుకెళ్ళిపోతున్నారు. ముందొచ్చే 4 సంవత్సరాలు కూడా Ongole ని ఒక రూపురేఖ లేకుండా తయారు చేస్తారని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.